తెల్ల పెయింట్ ఒకటే ఇస్తాడు.
ఏం ఏం తీస్తారు మరి ఇప్పుడు?
రైటా?
ఏం తీస్తారా?
నన్ను ఓ నీ మొఖం పాడుగాను కానీ.
బాగా మనుషుల మొత్తం తీసుకుంటారు.
అటు బాబు దింపు, అటు బాబు దింపు.
అయ్యా లింగమో లింగమో అన్నట్టుంది.
అత్త ఇవాళ ఏం చేయవేనా అత్త?
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మంట కోసం అయితే ఏర్పాట్లు అయితే జరిగింది.
ఇక దీనికైతే ఎటు పోతే గట్టి తీస్తుంది.
ఆ,
మొన్న
ఏం కూర చేసినావు ఈరోజు?
ఆ, ఉన్నది కూర, చేపల కూర,
అదే రోకు.
మరి ఎద్దు పా, కొంచెం ఆకలి అవుతుంది, తినాలన్నం.
టమాటా కూర వండినా. ఏమండిరా?
ఆగో.
టమాటా వండినావా?
టమాటా వండినా. ఆ మామ బువ్వ అన్నీ రొట్టెలు.
నువ్వేం వండినావు అత్త? చెప్పు, ఏం కూర చేసినావు?
అయినా టీవీలు చూడు, టీవీలు టీవీలు చూడు, టీవీ టాకులు చూడు.
ఆగున్నారు.
ఏం కూర చేసినావు అంటే మాకున్నారని నవ్వుతావు. చెప్పుమంటే కూర ఎత్తావా ఎత్తావా ఏవా?
చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ కూర
ఇప్పుడు ఆకలి అవుతుంది. మర్నాడు కూర ఎద్దుపా, ఆకలి
ఒక్క
బద్రి
అవుతుంది.
చేస్తావా?
తిన్నా అన్నే.
ఏం చేస్తున్నావు నాన్న?
రోటీ తిన్నా.
సైకిల్ వస్తాను.
తాళం చేయి ఈ అక్కల దగ్గర ఒకటి ఉంది, బావ దగ్గర ఒకటి ఉంది, దేవుణ్ణే
ఆగో
ఈ వేషాలు
పోయింది. ఇవాళ నిన్న వచ్చినావా?
ఇవాళ ఎవరికి పోయినావు కైకిలి?
ఏ లైటే రాలేదురా.
గల పోయినా వస్తావా?
పత్తేరా?
ఎట పడ్డదేమరా
ఏ రాలే బద్రి కానీ ఇళ్ళ
రేపు వత్తా
ఎర్రగా బురక
లైట్
వస్తావా?
వచ్చుడే.
కట్టుకున్నట్టు.
వస్తావా?
సెటర్ ఉంది కదా.
ఎట్ట కట్టట మీరు పెట్టొద్దట కొత్త చెప్ప.
ఎవరు మేమా?
గీ
పత్తేర రా అన్న అత్త తొలుకో అత్త.
ఏం బక్కగా అయినాయా ఇప్పుడు ఆగా.
ఏమో ఇప్పుడు ఆ లింగం పోరడు వచ్చినాడు ఉంటాడా?
నేనా?
పది మంది దందా దొరిచే మనిషా
ఎవరని పెట్టుకుందో బిడ్డ పెద్ద మనిషి అయి పెళ్ళి ఎప్పుడు చేయాలి, అల్లుడు ఎప్పుడు రావాలని రద్దు పెట్టుకుందో ఏమో.
మళ్ళీ అయిందా?
ఉండడు.
ఏ రందేం రంది అత్త ఇక.
అంతే.
బక్కగా అయింది.
బండి లేదు, బస్కు బండి.
స్టార్ట్. హాయ్ ఫ్రెండ్స్, ఇగో మంట కోసం అయితే ఏర్పాట్లు అయితే జరిగినాయి. ఇగో ఎవరెవరు చేసిరంటే ఇగో మా కొడుకు, మా బిడ్డ, మా చెల్లె ముగ్గురు కలిసి అయితే మంట ఏర్పాట్లు అయితే జోరుదారుగా చేసిర్రు. ఇగో మేమైతే మంట అయితే కాపుకుంటున్నాం ఫ్రెండ్స్ అందరం, ఓకేనా? ఇగో మా అక్క, ఇగో మా చెల్లె, ఇంకా ఇగో మా బిడ్డ, మా కొడుకు, ఇగో మా అక్క. ఇక మేమైతే మంట కప్పుకుంటున్నాం. అందరు బాయ్ చెప్పుర్రి.
Bye bye, tata, see.
Bye friends. ఇగో నేనే కనబడతలేనైతే. ఇంకో నేను కూడా మంట కాడనే ఉన్నా ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends.